Hi friends, welcome to mydreamsworld. Meena బాలాజీల మొదటి రాత్రికి ఏర్పాట్లు చేస్తున్నారు. శక్తి ఐశ్వర్య బెడ్ అలంకరిస్తున్నారు. ఏర్పాట్లు అన్నీ అయిన తరువాత నవ్వుతూ శక్తి వైపు చూస్తుంది. బాగుంది కదా? సూపర్బ్. ఇంత కష్టపడి చేయడం అవసరమా? అలా అంటావేంటి శక్తి? మన ఫస్ట్ నైట్కి వాళ్ళు ఎంత కష్టపడి డిజైన్ చేశారు, ఏం లాభం? ఆ రోజు నీ బాబు చెడగొట్టాడు కదా. ఇప్పుడు ఆయన గొడవ ఎందుకు? ముహూర్తం టైం అవుతుంది, వెళ్దాం పదా. సరేలే. ఇద్దరు బయటికి వచ్చారు. ఇంట్లో పెద్దవాళ్ళు మీనాతో పూజ చేయించి ఆశీర్వదిస్తున్నారు. ఐశ్వర్య మీనా పక్కకి వెళ్ళి నిలబడుతుంది. శక్తి పక్కకి చూసేసరికి బాలాజీ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ కనిపించడంతో దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలబడ్డాడు. ఏమైందిరా అలా టెన్షన్గా తిరుగుతున్నావు? అంటే ఫస్ట్ నైట్ కదా. ఇప్పుడు నిజం చెప్పు, ఇది మీకు ఫస్ట్ నైటా? రేయ్ గట్టిగా అనుకు, ఎవరైనా విన్నారంటే కొంపులు అంటుకుంటాయి. మరి ఆ ఓవర్ యాక్షన్ ఎందుకు? అంటే ఇలా టెన్షన్గా కనిపించకపోతే అందరికీ డౌట్ వస్తుందని. ఈ చావు తెలివితేటలకేం తక్కువ లేదు. టైం అవుతుంది, లోపలికి వెళ్ళు. మరి మీనా? తను వస్తుంది లేరా, నువ్వు వెళ్ళు. సరే. బాలాజీ లోపలికి వెళ్ళిన కాసేపటికి మీనాని గదిలోకి పంపించి శక్తి దగ్గరికి వస్తుంది ఐశ్వర్య. పిన్ని, మేము బయలుదేరుతాం. సరే శక్తి, జాగ్రత్తగా వెళ్ళండి. సరే. ఏంటి మేడం చాలా సంతోషంగా కనిపిస్తున్నారు? శక్తి పాల గ్లాస్ పక్కన పెడుతూ ఐశ్వర్య పక్కనే కూర్చున్నాడు. మీనా పెళ్ళి ఇంత బాగా జరుగుతుందని ఊహించలేదు. ఎలాంటి ఆటంకం లేకుండా జరిగినందుకు ఇంకా హ్యాపీగా ఉంది. ఇదంతా నీ వల్లే. Thank you శక్తి. నిన్ను ఎప్పటి నుంచో ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను, ఇప్పుడు అడగొచ్చా? అడుగు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పకముందు ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసి ప్రేమిస్తున్నానని చెప్పేది, గుడిలో కలుస్తానని చెప్పి బాలాజీని తన్నులు తినేలా కూడా చేసింది. అది మానసాని అప్పుడు చెప్పింది. నిజంగా అలా చేసింది మానసనా? అది ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు అడుగుతున్నావు? ముందు చెప్పు, ఆ ఫోన్ కాల్ చేసింది మానసనేనా కాదా? తనే అని తను చెప్పింది కదా. నువ్వు చెప్పు, నిజంగా తనేనా? ఇదేంటి శక్తి ఇలా అడుగుతున్నాడు? నేనే అని తెలిసిపోయిందా? మాట్లాడు ఐశ్వర్య, నీ నోటితో వినాలని ఉంది. అంటే అది చెప్పు, నాకు నిద్ర వస్తుంది శక్తి. అది నువ్వే కదా? ఏమంటున్నావు? నేనే అని ఎలా చెప్పగలవు? శక్తి పక్కనే ఉన్న డెస్క్ ఓపెన్ చేసి డైరీ తీసి చూపిస్తాడు. ఇప్పుడు చెప్పు. అంటే అప్పుడు ఏదో సరదాగా. పెద్ద దొంగవే నువ్వు, పక్కనే ఉంటూ నాతోనే 3 చెరువుల నీళ్లు తాగించావు. ఐశ్వర్య నవ్వుతూ శక్తి వైపు చూస్తుంది. కానీ శక్తి హైలైట్ ఏంటో తెలుసా? ఎల్లో డ్రెస్ వేసుకొస్తానని చెప్పినప్పుడు ఆ అమ్మాయిలతో పాటు ఆ ఆంటీలను కూడా చెక్ చేశారు చూడు, అదే. ఐశ్వర్య గట్టిగా నవ్వుతుంది. శక్తి కోపంగా చూస్తూ ఉన్నాడు. పాపం బాలాజీ ఆ భార్యాభర్తల చేతిలో తన్నులు తిన్నాడు.
చేసిందంతా చేసి నవ్వుతున్నావా నిన్ను? శక్తి దగ్గరికి రావడంతో దూరంగా పరిగెడుతుంది. కాసేపు తనకి దొరకకుండా తప్పించుకుంటూ ఉంది. ఐశ్వర్యని ఒక చోట లాక్ చేసి వెనక నుండి గట్టిగా పట్టుకుంటాడు. తన నుంచి విడిపించుకునే ప్రయత్నం చేయకుండా తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంటుంది. శక్తి ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెడతాడు. నా లైఫ్లో నేను సంతోషంగా ఉన్న క్షణాలు అంటే అవి నీతో గడిపిన క్షణాలే శక్తి. నీతో ఉన్న ప్రతి క్షణం నాకు ఎన్నో మధురానుభూతులనిచ్చింది. ఇప్పుడు నిజంగా అనిపిస్తుంది నేను అదృష్టవంతురాలిని అని. ఇప్పుడేంటి, నువ్వు ఎప్పుడూ అదృష్టవంతురాలివే. మీ అమ్మ నీకు ఇచ్చిన ప్రేమ గొప్పది కాబట్టే నీ తండ్రి ఎంత అసహించుకుంటున్నా ఇన్నాళ్ళు ఆయన ప్రేమ కోసం ఎదురుచూశావు. కానీ ఏం లాభం, ఆ ప్రేమ అబద్ధమైపోయింది కదా. చివరి వరకు ఆ ప్రేమ నాకు దక్కనే లేదు. దక్కలేదని ఎందుకు అనుకుంటున్నావు? నీ కన్న తండ్రి పంచలేని ప్రేమని మూర్తిగారు పంచారు. నువ్వు ఆయన్ని అంకుల్ అని పిలిచినా ఆయన నిన్ను తన కన్న కూతుర్లానే చూశారు. తెలియని వాళ్ళు ఎవరైనా మీ ఇద్దరిని చూస్తే తండ్రి కూతుర్లని అనుకుంటారు. అంత ఎఫెక్షన్ ఉంది మీ మధ్య. నిజమే శక్తి, నేను భయపడి వెనకడుగు వేసే ప్రతిసారి ధైర్యాన్నిచ్చి ముందుకు నడిపించారు. నీకు గుర్తుందా, నేను బిజినెస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న కొత్తలో మాలిక్ మనుషులు ఆఫీస్లో గొడవ చేశారు. అవును, నువ్వు గన్తో బెదిరించి వాళ్ళను బయటికి పంపించేశావంట కదా, బాలాజీ చెప్పాడు. అవును, అదంతా నేను చేసింది కాదు, మూర్తి అంకుల్ చేయించారు. ఏమంటున్నావు? ఆఫీస్లో గొడవ జరుగుతుందని ఫోన్ రాగానే నేను సైట్ నుండి కారులో వెళ్ళిపోయాను కదా. అప్పుడు కార్ డ్రైవ్ చేస్తూ మూర్తి నెంబర్కి కాల్ చేయబోతుండగా ఆయన దగ్గర నుంచి కాల్ రావడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసింది. అంకుల్, ఆఫీస్లో. ఐశ్వర్య, ముందు నువ్వు రిలాక్స్ అవ్వు, నాకంతా తెలుసు. అయితే మీరు వస్తున్నారు కదా? లేదు, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ని నువ్వే స్వయంగా డీల్ చేయాలి. ఏమంటున్నారు అంకుల్? నేనెలా? అవును, నువ్వే చేయాలి, చేయగలవు. నాకు భయంగా ఉంది అంకుల్. అస్సలు భయపడకు, నేను ఆఫీస్ బయటే ఉంటాను. ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే నేనే వస్తాను. కానీ నేను లోపలికి రావాల్సిన అవసరం రాకూడదు, అర్థమైందా? సరే అంకుల్. నీ క్యాబిన్లో గన్ ఉంది, యూజ్ it. అవసరం అనిపిస్తే షూట్ చెయ్యి. ఏం జరిగినా నేను చూసుకుంటాను. ఆఫీస్లోకి వెళ్ళి ఆ రౌడీలను బెదిరించి బయటికి వెళ్ళగొట్టిన తరువాత లోపలికి వెళ్ళి మూర్తికి కాల్ చేసింది. అంకుల్, చూసావా ఎంత సింపులో? ఒక విషయం గుర్తుపెట్టుకో ఐశ్వర్య, మనం భయపడితే ప్రాబ్లం ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది. ఎదిరించి నిలబడితే అదే ప్రాబ్లం మనల్ని చూసి భయపడుతుంది. నేను ఉన్నా లేకపోయినా నువ్వు ఎప్పుడు ఇలానే ధైర్యంగా ముందడుగు వేయాలి, అర్థమైందా? సరే అంకుల్. ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉండిపోయింది. తనకి తెలియకుండానే కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. కానీ అవి బాధతో వచ్చిన కన్నీళ్లు కావు, సంతోషంతో వచ్చిన కన్నీళ్లు.
ఆ రోజు అందరికీ ఆ రౌడీలను ఎదిరించిన ఐశ్వర్య మాత్రమే కనిపించింది. కానీ వెనుక నుండి నడిపించిన అంకుల్ కనిపించలేదు. ఆ క్షణం నాలో ఉన్న ఆ ధైర్యాన్ని, తెగింపుని బయటికి తీసుకువచ్చారు. ఒక ఆడపిల్లకి ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగేది ఒక్క తండ్రి మాత్రమే. ఆ రకంగా చూస్తే ఆయనే కదా నా తండ్రి. ఐశ్వర్య తల నిమురుతూ తన కళ్ళలోకి చూస్తాడు. పాలు అక్కడ అలానే ఉంచేశావు, ముందురా తాగుతువు. ఇప్పుడు వద్దు శక్తి, అదేం కుదరదు, తాగు. పక్కనే ఉన్న గ్లాస్ తీసి ఐశ్వర్యతో తాగిస్తాడు. ఇప్పుడు ఓకేనా? ఓకే, పడుకో ఐశ్వర్య. బెడ్ మీద కూర్చునేసరికి కడుపులో తిప్పినట్టు అనిపించడంతో అక్కడి నుండి బయటికి పరిగెడుతుంది. శక్తి కంగారుగా వెనకే వస్తాడు. తను వాంతి చేసుకుంటూ కనిపించడంతో లోపలికి వెళ్ళి బామ్మని తీసుకువస్తాడు. అమ్మా ఐశ్వర్య, ఏమైంది? ఏం లేదు బామ్మ. ఏం లేదు అంటావేంటి? డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మంచిది. ఏం పర్లేదురా, ఇలాంటి సమయంలో ఇవన్నీ మామూలే. అది కాదు నాయనమ్మా, నువ్వు కంగారు పడకురా, నేనున్నాను కదా, నువ్వు లోపలికి రామ్మా. ఐశ్వర్య చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెడుతుంది. బామ్మ కిచెన్లోకి వెళ్తుంది. శక్తి తన పక్కనే కూర్చుని ఐశ్వర్య చెయ్యి పట్టుకుంటాడు. ఇప్పుడు ఓకేనా? కంగారు పడకు శక్తి, ఇలా చాలాసార్లు జరిగింది, ఏం పర్లేదు అని డాక్టర్ కూడా చెప్పారు. అంటే డెలివరీ అయ్యే వరకు ఇలానే ఉంటుందా? లేదు, ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుందంట. కొంతమందికి 5th month వచ్చే వరకు ఉంటుంది, ఇంకొంతమందికి డెలివరీ అయ్యే వరకు ఉంటుంది. ఇంతలో బామ్మ నిమ్మరసం తీసుకుని వస్తుంది. ఇది తాగమ్మా, తగ్గుతుంది. సరే బామ్మ. నిమ్మరసం తాగి గ్లాస్ పక్కన పెడుతుంది. ఇక వెళ్ళి పడుకోండి. సరే. ఇద్దరు గదిలోకి వస్తారు. శక్తి డోర్ లాక్ చేసి బెడ్ మీద కూర్చున్నాడు. ఐశ్వర్య బెడ్ మీద పడుకుంది. దుప్పటి కప్పి పక్కనే కూర్చుని తల నిమురుతాడు. పడుకో శక్తి, నేను బాగానే ఉన్నాను, ముందు నువ్వు నిద్రపో. నవ్వుతూ కళ్ళు మూసుకుంది. శక్తి తన తల నిమురుతూ ఉండిపోయాడు. కాసేపటికి అలానే నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు. మీనా, ఇంత పొద్దున్న వచ్చావేంటి? అంతా ఓకేనా? ఓకే ఐషు. శక్తి ఎక్కడా? స్నానం చేస్తున్నాడు, కూర్చో, కాఫీ తీసుకురానా? ఏంటి, నేనేమైనా అతిథినా? ఏం వద్దు, కూర్చో ఐషు. చెయ్యి పట్టుకుని పక్కనే కూర్చోబెడుతుంది. ఎలా ఉంది మీ అత్తగారిల్లు? అందరూ బాగా చూసుకుంటున్నారు. ఇక బాలాజీ గురించి చెప్పక్కర్లేదు కదా, వాడి తింగిరి వేషాలతో విసిగిస్తూనే ఉన్నాడు. మీనా, తనిప్పుడు నీ భర్త, అలా మాట్లాడొచ్చా? అబ్బా, క్లాస్ పీకకే, నీది సైలెంట్ లవ్, నాది వైలెంట్ లవ్, తేడా ఉంటుంది. ఇద్దరు నవ్వుకుంటారు. నువ్వేం కంగారు పడుకు ఐషు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. హాయ్ శక్తి, నీతో మాట్లాడాలని వచ్చాను.
ఏంటి అది? నాన్న కేసు రేపు హీరింగ్ ఉంది. హా గుర్తుంది, ఇవాళ మధ్యాహ్నమే బయలుదేరాలి, వెళ్దాం. సరే, నేను అక్కడ అన్నీ అరేంజ్ చేశాను. ఓకే బాలాజీ, నువ్వు ఇక్కడికి వచ్చేయండి, నేను రెడీగా ఉంటాను. అదేంటి నన్ను తీసుకువెళ్ళరా? లేదైశ్వర్య, ఈ టైంలో నువ్వు రావడం కరెక్ట్ కాదు, నువ్వు ఇక్కడే ఉండు. అది కాదు శక్తి, ప్లీజ్ నేను చెప్పిన మాట విను. ఎంతైనా ఆయన నీ కన్న తండ్రి, నీ కళ్ళ ముందే ఆయనకి శిక్ష పడితే భరించడం కష్టంగానే ఉంటుంది, అందుకే వద్దు అంటున్నా. ఐశ్వర్య మౌనంగా ఉండిపోయింది. మీనా నువ్వు వెళ్ళు, రెడీ అయ్యి త్వరగా వచ్చేయండి. అలాగే. మీనా అక్కడి నుండి వెళ్ళిపోయింది. శక్తి పక్కకి తిరిగి చూసేసరికి ఐశ్వర్య ఆలోచిస్తూ కనిపించడంతో చెయ్యి పట్టుకున్నాడు. ఏమైంది, కోపం వచ్చిందా? లేదు, నువ్వు చెప్పింది నిజమే, నేను రాకుండా ఉండడమే మంచిది. గుడ్, రేపు కోర్టు తీర్పు అవ్వగానే బయలుదేరి వచ్చేస్తాం. శక్తి, బాలాజీ, మీనా కోర్టు బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. లాయర్ వీళ్ళ దగ్గరికి వస్తాడు. మేడం, అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి, ఫస్ట్ కేసు మనదే, ఇంకా 15 మినిట్స్లో స్టార్ట్ అవుతుంది. ఓకే లాయర్ గారు. లాయర్ మాట్లాడుతూ ఉండగానే రంజిత్ కార్లో అక్కడికి వస్తాడు. కార్ దిగి వీళ్ళ దగ్గరికి వస్తాడు. ఏంటి లాయర్ గారు, కేసు గురించి డిస్కస్ చేస్తున్నారా? కేసు ఖచ్చితంగా ఓడిపోతారు. Don't worry, మీరు ఈ పగటి కలలు కనకండి రంజిత్ గారు, గెలిచేది ఎవరో కాసేపట్లో తెలుస్తుంది. లాయర్ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు. మీనాక్షి కోపంగా చూస్తూ నిలబడింది. టెన్షన్ పడకు మీనా, మాలిక్ ఖచ్చితంగా ఇక్కడికి రాడు, సాక్ష్యం చెప్పడు. ఇప్పుడు నీకు ఫోన్ వస్తుంది చూడు. రంజిత్ మాట పూర్తి కాకుండానే మీనాక్షి ఫోన్ రింగ్ అవుతుంది. అనుమానంగా చూస్తూనే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి షాక్తో రంజిత్ వైపు చూస్తుంది. మీనా, ఏమైంది? మాలిక్ని తీసుకువస్తున్న కార్ యాక్సిడెంట్ అయ్యిందంట శక్తి. వాట్? కోపంగా రంజిత్ వైపు చూస్తాడు. అసలు విషయం చెప్పు మీనా, మాలిక్ ఇక తిరిగి రాడు అని. మీనా? అవును శక్తి. ఇప్పుడు ఏం చేస్తారు? ఇంకా ఎంతమందిని చంపుతారు? నేను క్షేమంగా ఉండడం కోసం ఎంతమందినైనా బలి తీసుకుంటాను. కోర్టు లోపల కలుద్దాం. నన్నేమి చేయలేకపోయాను అని నిరాశగా మీరు తిరిగి వెళ్ళడం నేను కల్లారా చూడాలి. నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఏం చేయాలో తెలియని స్థితిలో పడిపోయారు శక్తి, బాలాజీ, మీనాక్షి. కాసేపటికి హీరింగ్ మొదలైంది. అందరూ టెన్షన్ పడుతూనే కూర్చున్నారు. రెండు వైపులా లాయర్లు తమ వాదనలు మొదలుపెట్టారు. సాక్ష్యాన్ని ప్రవేశపెట్టమని చెప్పడంతో లాయర్ మీనాక్షి వైపు చూస్తాడు. తను అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. ఏమైంది మేడం? మాలిక్ని మీరే తీసుకువస్తారని చెప్పారు కదా. లాయర్ గారు, అది. మీనా, cool down.
లాయర్ గారు, ఈ పెన్ డ్రైవ్ జడ్జి గారికి ఇవ్వండి. అలాగే సాక్షి వీడియో కాన్ఫరెన్స్లో ఆయనతో మాట్లాడతారని చెప్పండి. దానికి సంబంధించిన పర్మిషన్స్కి సంబంధించిన పేపర్స్ అన్నీ ఈ కవర్లో ఉన్నాయి. ఓకే, కానీ ఇవన్నీ ముందే ఎందుకు చెప్పలేదు? ఆయన్ని నమ్మలేం సార్, అందుకే ఈ ఏర్పాట్లు అన్నీ స్వయంగా నేనే చేసుకున్నాను. ఓ ఓకే. లాయర్ అవన్నీ జడ్జికి సబ్మిట్ చేస్తాడు. మీనాక్షి ఆశ్చర్యంగా శక్తి వైపు చూస్తుంది. శక్తి, ఇవన్నీ ఎప్పుడు చేశావు? నిన్ననే అన్నీ పూర్తయ్యాయి మీనా. కిరణ్ గారి హెల్ప్తో సీక్రెట్గా చేయించాను. మరి ఆ యాక్సిడెంట్? యాక్సిడెంట్ అయిన మాట నిజమే, కానీ మాలిక్ ఆ వెహికల్లో లేడు. మాలిక్ ఆ వెహికల్లోనే వస్తున్నాడని చివరి క్షణం వరకు వాళ్ళని నమ్మించి ఇప్పుడు ఇలా సాక్ష్యం చెప్పిస్తున్నాను. సూపర్ రా! ఇప్పుడు ఈయన ఎలా తప్పించుకుంటాడో మనము చూద్దాం. వీడియో కాన్ఫరెన్స్లో మాలిక్ అప్రూవర్గా మారి సాక్ష్యం చెప్పాడు. సాక్ష్యాధారాలు అన్నీ పరిశీలించిన తరువాత రుద్రమూర్తి హత్య కేసులో రంజిత్ గారిని ప్రధాన నిందితుడిగా కోర్టు నమ్ముతూ అతనికి 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది. తీర్పు వెలువడడంతో రంజిత్ని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. మీనాక్షి సంతోషంగా శక్తి వైపు చూస్తుంది. Thank you శక్తి. ఒక్క క్షణం అంత శూన్యంగా కనిపించింది. ఆయన శిక్ష నుంచి తప్పించుకుంటారు అనుకున్నాను. తప్పు చేసిన వాళ్ళు ఎవ్వరూ తప్పించుకోలేరు మీనా. లాస్య, మానస ఏడుస్తూ రంజిత్ దగ్గరికి వస్తారు. డాడ్, ఏంటిది? నాకు భయం వేస్తుంది. భయపడకు మానస. లాస్య జాగ్రత్త, ఆఫీస్ విషయాలు అన్నీ నువ్వే డీల్ చేయి. నేనెలా అండి? వేరే దారి లేదు. నేను వచ్చే వరకు ఇద్దరూ జాగ్రత్తగా ఉండండి. సార్, టైం అవుతుంది. ఒక్క నిమిషం ఇన్స్పెక్టర్. లాస్య, కార్తిక్ వాడి ఫ్రెండ్ నీల్ దగ్గర ఉన్నాడు. వెళ్ళి వాడిని ఇంటికి తీసుకురా. అలాగే అండి. వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా మీనాక్షి నవ్వుతూ రంజిత్ దగ్గరికి వచ్చి నిలబడుతుంది. ఇప్పుడు ఎలా ఉంది రంజిత్ గారు? చెప్పాను కదా మీకు శిక్ష పడకుండా వదిలిపెట్టను అని. నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో త్వరలోనే నీకు అర్థమయ్యేలా చేస్తాను మీనాక్షి. నాతో ఎందుకు పెట్టుకున్నామా అని మీరు బాధపడేలా చేయకపోతే నా పేరు రంజితే కాదు. కోపంగా చూస్తూ పోలీసులతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బాలాజీ దగ్గరికి వస్తాడు. చూడు, ఇంత జరిగినా ఈయన బుద్ధి కొంచెం కూడా మారలేదు. మారే మనిషి అయితే కదా, రా వెళ్దాం. కొన్ని రోజుల తరువాత ఐశ్వర్య శక్తిల లైఫ్ సాధారణంగా హ్యాపీగా సాగిపోతుంది. రంజిత్ జైలుకు వెళ్ళడంతో లాస్య బిజినెస్ వ్యవహారాలు అన్నీ నడిపిస్తుంది. కార్తీక్ మాత్రం ఇంటికి రానని మొండికేసి ఏదో ఒక పని చేసుకుంటూ బయటే ఉంటున్నాడు. రోజులు గడుస్తున్నాయి. ఐశ్వర్యకి నెలలు నిండడంతో తన బిడ్డ రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. అనుకున్న టైంకే తనకి పెయిన్ స్టార్ట్ అవ్వడంతో ఐశ్వర్యని హాస్పిటల్కి తీసుకువచ్చారు. శక్తితో పాటు ఫ్యామిలీ మొత్తం బయటే వెయిట్ చేస్తూ ఉన్నారు. కాసేపటికి డాక్టర్ బయటికి వస్తుంది. కంగ్రాట్ శక్తి, మీకు పాప పుట్టింది. Thank you doctor. మేము చూడొచ్చా? వెళ్ళండి, కానీ ఒక్కరే వెళ్ళండి.
శక్తి ఆతృతగా లోపలికి వస్తాడు. ఐశ్వర్య పాపను చూసి నవ్వుతుంది. దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చుని పాపని చూస్తూ ఉండిపోయాడు. ఎంత ముద్దుగా ఉందో కదా. Thank you Aishwarya. ఎందుకు? మీ అమ్మని నీకు ఇచ్చినందుకా? నవ్వుతూ పాపని చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. నువ్వు బాగానే ఉన్నావు కదా? I am okay. బామ్మ, శివరాం, మీనాక్షి కూడా లోపలికి వచ్చి పాపని ముద్దు చేస్తారు. ఇంతకీ పాపకి ఏం పేరు పెడదామనుకుంటున్నారు? శక్తి ఐశ్వర్య వైపు చూస్తాడు. ఏంటి పేరేమీ అనుకోలేదా? ముందే నిర్ణయించాం నాన్న. ఏం పేరు? నివేదిత. చాలా బాగుంది శక్తి. మీనింగ్ ఏంటి? Offer to God. చాలా అసాధారణమైన గుణం కలిగి ఉంటారు. ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. సూపర్ శక్తి. నవ్వుతూ పాపని చూస్తూ ఉండిపోయారు. శక్తి ఐశ్వర్య జీవితాలు ఇక సాఫీగా సాగిపోతుందా లేదా? తరువాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.